ఫ్రెండ్స్, ఈరోజు మా బాబాయ్ది మా రానక్కది పెళ్లి రోజు. మేము వచ్చాము ఈరోజు కేక్ కట్ చేయడానికి వచ్చాము. ఇగోండి చూడండి ఫ్రెండ్స్.
చూడండి వీళ్ళే మా చెల్లి మా మరిది. మా చెల్లికి మా మరిదికి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. కేక్ కట్ చేస్తున్నారండి మా చెల్లి మా మరిదిని. చూడండి ఫ్రెండ్స్ వీళ్ళే.
పిల్లలంతా చూడండి ఫ్రెండ్స్ ఎంత.
చూడండి కొవ్వొత్తి క్యాండిల్ వెలిగించారు. కేక్ కట్ చేస్తాక రెడీ అవుతున్నారండి పిల్లలు. చూడండి హడావుడి మంచిగా చేస్తున్నారు. మా చెల్లి వాళ్ళ ఇంటికాడండి ఇది. మా చెల్లి వాళ్ళది పెళ్లి రోజు అని చెప్పాను కదా అప్పుడు. మీ అందరి దీవెనలు ఉండాలండి వాళ్ళకి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. మా మేనల్లుడు మేనగోళ్ళు మా చెల్లిగారి పిల్లలిద్దరు మా పిల్లలిద్దరు. మా చెల్లి వాళ్ళ పాప అండి, చిన్న పాప పెద్ద పాప అని. వెనకాల మా మేనగోళ్ళు. నాకు పొద్దున్న బాగోక నేను కేక్ కట్ ఏం తయారు చేయలేదండి. పొద్దున్న కొంచెం ఫేవర్గా ఉంది నాకు, లేకపోతే కేక్ తయారు చేద్దాను పొద్దున్న నేను. కేక్ కట్ చేస్తారు మా చెల్లి మా మరిదిని కేక్ తినిపించుకుంటున్నారు.
వీడు పక్కింట్లో ఉంటాడు, సాత్విక్ ఈయన పేరు, కానీ నేను ఆజామం అని పిలుస్తా ఫ్రెండ్స్. ఆజామం అని పిలిస్తే కంపల్సరీ వస్తాడు, నన్ను మామ మామ అంటాడు.
మా చెల్లిగారు ఇంటి పక్కన ఉంటాడండి ఈ బాబు. మా చెల్లి వాళ్ళకి బాగా అలవాటు. మా చెల్లిని అయితే అమ్మ అని, మా మరిదిని నాన్న అన్నట్టు అంటాడండి బాబు. చాలా అంటే చాలా అలవాటు. ఆ బాబు కడుపులో ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఇదే పక్కన ఉన్నారు, వచ్చారు అప్పుడే వచ్చారు. బాబు కడుపులో పడ్డాడు. ఇక్కడికి వచ్చాక పుట్టాడండి మా చెల్లి వాళ్ళు పక్కకు వచ్చాక నా బాబు. అందుకు బాగా అలవాటు, చిన్నప్పటి నుంచి బాగా ఎత్తుకు పెంచారు వీళ్ళు. ఈ అబ్బాయి మా బాబాయ్ గారి అబ్బాయి అండి,
మా మామ.
చూడండి కేక్ తినిపిస్తున్నాడు అక్కకే బావకనే. ఆయనకి అక్క బావ అని మా తమ్ముడు కదండి ఆయన. వెనకాల చూడండి మా ఆయన గారు ఎంత హడావిడి చేస్తున్నాడు. మా పెద్ద అబ్బాయి వాళ్ళ పిన్నికి వాళ్ళ బాబాయ్కి కేక్ పెడుతున్నాడు. మా చిన్న అబ్బాయి మా బాబాయ్ మా అక్క అన్నాడంటే చిన్నప్పటి నుంచి మా పిల్లలకి మా చెల్లిని అక్క అక్క అనడం అలవాటండి. రాణక్క రాణక్క అంటారు. ఈయన మా మేనల్లుడు అండి, మా అన్న కొడుకు.
ఈయన బొమ్మర్ది మైరా సాలా.
ఒక్కనొక మేనల్లుడు, మా మేనల్లుడు. చూడండి వాడికి ఎలా పూసేస్తున్నారు అందరూ పాపం.
వీడంటే ఇంట్లో అందరికీ ఇష్టం, మాకన్నా ఎక్కువ, కొడుకు కన్నా కూతురు కన్నా అందరికన్నా మా మమ్మీకి మా అక్కకి చాలా ఇష్టం.
మా మేనల్లుడికి ఎలా రాసింది చూడండి మా చెల్లి. మేనల్లుడు అంటే మా చెల్లికి కూడా చాలా ఇష్టం అండి. కేక్ తినిపిస్తున్నాడు. ఈవిడ మా మేనగోళ్ళు, మా అన్న కూతురు, మా మరిది ఎలా రాస్తున్నాడో చూడండి.
ఇందాక అన్నది కదా మా మరదలు.
మా మరిది గారికి బాగా సరదా అండి ఇలాగా మంచిగాని. పిల్లలు గట్రా అందరూ వచ్చి ఇలా కట్ చేస్తాం. నలుగురు కలిస్తే బాగా నేను మా మరిది గారు మంచిగా సరదాగా అనిపిద్దండి అందరికీ మాకు.
మా బాబాయ్ మా అక్క, నాకు అక్క అవుతుంది.
మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అండి.
చూడండి వెనకాల మా ఆయన గారు కేక్ ఎలా తినేస్తున్నాడు. అసలే షుగర్ అని వద్దంటే కూడా జాయిగా తీసుకుని తినేస్తున్నాడు పక్క నుంచి.
ఈమె మా చిన్న చెల్లె ఇందు, ఇప్పుడు అన్నగా చిన్న కూతురు, మా అక్క వాళ్ళ చిన్న కూతురు సిరి ఈమె పేరు. రేపు మా మామది మా అత్తది కూడా మ్యారేజ్ యానివర్సరీ డే ఉంది. రేపు కూడా కేక్ కట్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. నేను వచ్చా చూడండి ఫ్రెండ్స్. నాకు కొంచెం ఒక్కోసారి మాట తడబడుతుంది.
మా చిన్న అబ్బాయి కొంచెం మాట అంత తొందరగా రాదండి, స్పీడ్గాని కొంచెం ఏదో ఎక్కులాగా మాట్లాడతాడో. అది ఫస్ట్లో స్టార్టింగ్లో వీడియోలు పెడితే ఎవరో ఎక్కిరిచ్చారని అప్పటి నుంచి మాట్లాడడం మానేశాడండి ఈయన. ఎవరో కామెంట్ చేశారు, ఏదో బొంతకోళ్ళు అంటే కామెంట్ చేశారు. అప్పుడు కాడి నుంచి కొంచెం సిగ్గుపడి మాట్లాడతలేదు, నన్నే మాట్లాడమంటాడు ఈయన. మాట్లాడడం నేనే తిడుతున్నా, ఎవరో ఏదో అనుకుంటే మనకెందుకు మాట్లాడని.
నేనే ఫ్రెండ్స్, నేనే అది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
చూడండి పక్కన ఉంటుందిగో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మండి, అమ్మాయి. చూడండి వీళ్ళతో ఎంత ప్రేమగా ఉంటాడు ఇప్పుడు. వీళ్ళకు ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తాడండి వీడు సాత్విక్. అదిగోండి చూడండి ముద్దు పెట్టమనగానే ఎలా పెట్టేస్తున్నాడో. మా మరిది గారికి కూడా చాలా ఇష్టం అండి బాబు అంటేని. మా చెల్లి గారికి ఇద్దరు అమ్మాయిలండి, అందుకు మగపిల్ల అంటే చాలా ఇష్టం. బాబుని చాలా బాగా చూస్తారండి వీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కేక్ కోసి అందరికీ పిల్లలకి అందరికీ ఇస్తున్నారు. పిల్లలు అంటే నాకు అలవాటు అయిపోయింది, నేను పిల్లోనే కానీ అలా అన్నకి అలవాటు అయిపోయింది.
నేనే కేక్ అందరికీ పెడుతున్నానండి. మా మరిది గారు నన్నే పెట్టమంటాడు ఎప్పుడూనే.
ఇది నేనే ఫ్రెండ్స్, ఇందాక ఆర్ట్ సింబల్ చూపెట్టింది.
పక్కన ఆయనండి ఈయన, ఆయన కూడా వచ్చేసేసి చెప్తున్నాడు మా చెల్లికి మా మరిదికిని కేక్ పెడుతున్నాడు ఆయన కూడానే. ఆయన కొంచెమే చాలు ఇంక చాలు చాలు అంటున్నాడండి కేకు.
ఇది నేనే ఫ్రెండ్స్.
చూడండి స్వీట్లు ఆటలు అన్నీ పెట్టారు. బాబాయ్ గారు అబ్బాయి కూల్ డ్రింక్ వెళ్ళాడండి, పాపం ఫుల్ వర్షం, ఆయన అక్కడే ఇరుక్కుపోయినట్టున్నాడు, ఇంకా రాలేదు.
అందుకని కూల్ డ్రింక్ కూడా పెట్టలేదు ఫ్రెండ్స్.
కూల్ డ్రింక్ తెమ్మని పంపించారండి మా మరిది గారు. చూడండి వర్షం ఎలా వస్తుందో, ఫుల్ వర్షం. అలాగే పక్కన కేక్ కట్ చేస్తారండి.
Thanks for watching. Bye friends.
Bye friends.